రెడ్డి సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు ఉదయం 10 గంటలకు 20 మంది నిరుపేద రెడ్డి బంధువులకు ఫలసరుకులు పంపిణీ కార్యక్రమం డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా బండి శ్రీనివాసులు రెడ్డి గారు మాట్లాడుతూ, రాజపోషకులు రెడ్డి సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు doctor C Janardhan Reddy, doctor Rohini madam గార్ల దాతృత్వంతో 4 సంవత్సరాలుగా ప్రతి నెల మూడో ఆదివారం నిరుపేదలకు నెలకు సరిపడే ఫలసరుకులు అందజేయడం, అందరూ సంతోషంగా ఉండేదానికి కారణమైన వారికి రెడ్డి సంఘం ఎప్పుడూ రుణపడి ఉంటుందని ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం దగ్గర Desireddy Prajendra Reddy, why Krishna Reddy, D Kishore Reddy, Siddha Reddy, Sanath Reddy తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం చేపట్టినటువంటి మొట్టమొదటి సర్వీస్ కార్యక్రమం ఇది. డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా. ప్రతి నెల మూడో ఆదివారం అంటే మనకు గుర్తొచ్చేటటువంటి సర్వీస్ కార్యక్రమం ఇది. ముఖ్యంగా రాజపోషకులుగా, సంఘ ఉపాధ్యక్షులుగా డాక్టర్ జనార్దన్ రెడ్డి సార్ కానీ, డాక్టర్ రోహిణం మేడం గారు కానీ నిర్విఘ్నంగా సాగిపోతున్నటువంటి చాలా మంచి కార్యక్రమం ఇది. నిరుపేదలైనటువంటి రెడ్డి బంధువులకి 20 మందికి గత 4 సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఒక మంచి ఆశయంతో డాక్టర్ గారు ఉన్నప్పుడే ఆయన ఆశీస్సులతో ప్రారంభించినటువంటి మంచి కార్యక్రమం ఇది. క్రమం తప్పకుండా అందజేయడం ముఖ్యంగా మా అందరి తరపున, ముఖ్యంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఎప్పుడు కూడా వాళ్ళకి రుణపడి ఉంటుంది. ఎప్పుడు సర్వీసు గూడూరులో ప్రజా వైద్యులుగా ఎవరికి ఏ సర్వీస్ కార్యక్రమం కావాల్సిన ఒక నిరంతరం తోడ్పడేటటువంటి మంచి వ్యక్తులు డాక్టర్ అమ్మ గారు కానీ, డాక్టర్ సార్ కానీ, వాళ్ళకి ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ సంఘానికి ప్రధాన పిల్లర్స్గా ఉంటూ మమ్మల్ని అందరినీ ముందుగా నడిపించేటటువంటి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రుణగ్రహీతలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. డాక్టర్ అమ్మకి, డాక్టర్ గారికి ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ సిఆర్ రెడ్డి గారి దాతృత్వంతో, డాక్టర్ జనార్దన్ రెడ్డి రోహిణమ్మ గారి దాతృత్వంతో ప్రతి నెల మూడవ ఆదివారం నిరుపేదలైన రెడ్డి బంధువులకి 20 మందికి పలసరుకులు ఇస్తున్నారు. వారు దాతృత్వంతో జరుగుతున్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా 4 సంవత్సరాలు జరుగుతుంది. కాబట్టి వారికి మా సింహపురి రెడ్డి సంక్షేమ తరఫున, లబ్ధిదారుల తరఫున ధన్యవాదాలు.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.